అందరికీ నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము మధుమేహ వ్యాధి అంటే డయాబెటీస్, ప్రస్తుత సమాజంలో డయాబెటీస్ అనేది చాలా భయంకరంగా విస్తరిస్తూ ఉన్నది, వ్యాపిస్తూ ఉన్నది. ఈ వ్యాధి జాతక చక్రంలో ఎలాంటి గ్రహయోగాలు ఉంటే ఆ వ్యక్తికి సంక్రమిస్తుందనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధుమేహ వ్యాధి కోసం ఈ వీడియోని అందరూ చూడగలరు, చివరి వరకు చూడండి. అన్ని అంశాలు దీంట్లో చాలా చక్కగా వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే ముందుగా నా యొక్క ఈ astroways triple nine YouTube ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ప్రోత్సాహం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని చేయడానికి నాకు ఉత్సాహాన్ని ఇస్తుందని దానికోసం ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తర్వాత ఇకపోతే మన యొక్క టాపిక్ గురించి కనుక మాట్లాడితే డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటే వ్యక్తికి ఈ వ్యాధి వస్తుందనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే జాతక చక్రంలో ఎలాంటి గ్రహయోగాల వల్ల ఈ వ్యాధి అనేది ఆ వ్యక్తికి ఉంటుందనే దాని గురించి కనుక మాట్లాడితే మెడికల్ ఆస్ట్రాలజీలో మనకున్నటువంటి మన ఋషులు అందించినటువంటి అంశాల ద్వారా ఈ యొక్క మధుమేహ వ్యాధి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. షుగర్, డయాబెటీస్ ఈ వ్యాధి కోసం మనము ఎలాంటి గ్రహయోగాలు ఉంటాయి, ఏ విధంగా ఉంటే ఈ గ్రహం, ఈ ఏ స్థానాల్లో ఏ గ్రహాలు ఉంటే ఈ వ్యాధి ఆ వ్యక్తికి సంక్రమిస్తుందనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనేది శరీరంలో గ్లూకోజ్ మెటబాలిజం అనే పిండి పదార్థం ఏదైతే ఉంటుందో అది గ్లూకోజ్గా రూపాంతరం చెందినప్పుడు వ్యాధి అనేది మనకు సంక్రమిస్తుందని తెలుసు. ఇలా రూపాంతరం చెందడాన్ని మనము మెటబాలిజం అని కూడా అంటుంటాం. అలాగే శరీరానికి కావాల్సినటువంటి శక్తిని గ్లూకోజ్ నుండి అనగా గ్లూకోజ్ నుండి అనగా చక్కెర పదార్థాల నుండి శక్తిని పొందుతుంది. అలాగే మధుమేహ వ్యాధి అనేది అధికమైనటువంటి గ్లూకోజ్ని అధికమైనటువంటి గ్లూకోజ్ని శరీరం ఉపయోగించడంలో విఫలమవుతుంది. ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ అనేది ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతుందో ఆ గ్లూకోజ్ని శరీరం అనేది ఉపయోగించుకోవడం ఉపయోగించుకోవడంలో విఫలమవుతుందో అప్పుడు ఆ వ్యక్తికి ఈ డయాబెటీస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ గ్లూకోజ్ స్థాయి ఏదైతే ఉంటుందో రక్తంలో అధికంగా ఉన్నప్పుడు రోగికి అధికమైనటువంటి ఆకలి, దాహం అనేది ఉండడం మనము గమనిస్తుంటాం. ఈ స్థితికి కారణం ఏంటి? ముఖ్యంగా ఈ స్థితికి కారణం అనేది కనుక గమనిస్తే ఇన్సులిన్. ఈ స్థితికి కారణం ఇన్సులిన్ అనే హార్మోన్ శరీరంలో తక్కువగా ఉత్పత్తి అవడం కారణంగా మనము ఈ డయాబెటీస్ అనేది వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఈ ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఈ ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ లోపం అనేది రక్తంలో ఉంటుందో అప్పుడు చక్కెర, షుగర్ లెవెల్స్ అనేటివి పెరిగి శరీరంతో పాటు అన్ని అవయవాలకు చెందినటువంటి పనులకు ఆటంకాలను, అంటే వాటి యొక్క క్రియలను, వాటి యొక్క పనులను సాగనీయకపోవడం వలన ఈ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది. దీని కారణంగా ఈ వ్యాధి దీర్ఘకాలంగా, దీర్ఘకాలిక రుగ్మతగా వ్యక్తి యొక్క శరీరంలో ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ వ్యాధి ఎలాంటి గ్రహయోగాలు, ఎలాంటి గ్రహస్థితులు ఉంటాయి అనేది కనుక గమనిస్తే మధుమేహ వ్యాధికి ముఖ్యంగా మొదటి సూత్రంగా మనం చెప్పుకోవాలంటే బృహస్పతి జాతక చక్రంలో బలహీనమై ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో ఉన్నప్పుడు వ్యక్తికి డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత శనేశ్వరుడు మరియు rahu, గురువు వీరి యొక్క దృష్టి వలన కానీ లేదంటే యుతి వలన కానీ ఏదైనా దోషపూరితంగా అభావం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తులకు డయాబెటీస్ అనేటి వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాహుకేతుల కక్షలో రాహుకేతుల కక్షలో గురువు అస్తంగత్వమైనప్పుడు రాహుకేతుల కక్షలో గురువు అస్తంగత్వమైనప్పుడు కూడా వ్యక్తికి డయాబెటీస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత శుక్రుడు శుక్రుడు ఆరో స్థానంలో ఉండి షష్ఠభావంలో ఉండి గురువుతో పన్నెండో భావం నుండి అంటే ద్వాదశం నుండి తన యొక్క దృష్టి పొందినప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో మధుమేహ వ్యాధి, చక్కెర వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పంచమాధిపతి, పంచమ భావాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులతో యుతి పొందినప్పుడు కూడా వ్యక్తి యొక్క జీవితంలో డయాబెటీస్ని ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే గురువు వక్రించి దోషపూరితమై త్రికాలలో ఉన్నప్పుడు ఈ వ్యాధి ముఖ్యంగా సంక్రమిస్తుందని చెప్పుకోవచ్చు. సహజంగా కాలేయంలో గ్లూకోజ్ను మెటాబాలిజం ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుంది.
ఈ క్లోమం ఏదైతే ఉంటుందో ఈ క్లోమం అనేది ఉదరం యొక్క పై భాగంలో ఉంటుంది. ఈ శరీర భాగము ఐదో భావానికి సంబంధించింది. ఈ శరీర భాగం అనేది ఐదో భావానికి సంబంధించింది. ఇక్కడ బృహస్పతి కాలేయాన్ని, క్లోమాన్ని కూడా మనకు తెలియజేస్తాడు. వీటి కారకుడిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే శుక్రుడు శుక్రుడు శరీరంలోని హార్మోన్లకు కారకుడు. అలాగే శుక్రుడు పంచమ భావం, ఈ రెండు మధుమేహ వ్యాధిని వ్యాపింపజేయడానికి ముఖ్యంగా మనము గమనించాలి. ఈ రెండు స్థానాలు చాలా ముఖ్య పాత్రను వహిస్తాయని ఇక్కడ చెప్పుకోవాలి. కాలేయ వ్యాధులలో గ్రహయోగంలో ఏ విధంగా ఉన్నా కానీ శుక్రుడి పాత్ర మాత్రం కాలేయ వ్యాధులకు ఉండదని చెప్పుకోవాలి. ఈ విధంగా మనము వ్యక్తికి డయాబెటీస్, షుగర్ ఏ విధంగా వస్తుంది, ఎలాంటి గ్రహయోగాల వల్ల వస్తుంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. ధన్యవాదములు.